Alwal division పరిధిలోని వెస్ట్ వెంకటాపురం వాసులకు భారీ ఊరట లభించనుంది. వరద నీటి సమస్యకు శాశ్వత పరిష్కారం కోసం 2.3 కోట్ల రూపాయల వ్యయంతో బాక్స్ డ్రైన్ నిర్మాణ పనులు చేపట్టనున్నారు. ఈ పనులకు మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి, కార్పొరేటర్ శాంతి శ్రీనివాస్ రెడ్డితో కలిసి శంకుస్థాపన చేశారు. వర్షాకాలంలో నీటి నిల్వ సమస్యలను అధిగమించేందుకు ఈ డ్రైనేజీ నిర్మాణం దోహదపడుతుందని ఎమ్మెల్యే తెలిపారు. పనుల్లో నాణ్యత పాటిస్తూ నిర్ణీత గడువులోగా పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు.
చిన్న.
ఓకే.
సురేష్ ఒకటి కొట్టు.
కొట్టిన.
అక్కడికి వెళ్తుంటే రమ్మన్న సార్ చూసిన వాళ్ళందరూ. రోజు Alwal 134 డివిజన్లో చిన్ననాయన చెరువు అవుట్లెట్ దగ్గర, అంటే వయా దినకర్ నగర్ ద్వారా ఈ బాక్స్ డ్రైన్ వర్క్ కోసమని శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి గారు మరియు కాలనీ వాసులు మరియు బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులు అందరూ కూడా రావడం జరిగింది. ఈ బాక్స్ డ్రైన్ పని పూర్తయితే వర్షం పడినప్పుడు దినకర్ నగర్ ఏదైతే వర్షం పడినప్పుడు మొత్తం కాలనీ ఇళ్ళలోకి అంతా కూడా వాటర్ వస్తుందో ఆ ప్రాబ్లమ్కి పర్మనెంట్ సొల్యూషన్ ఈ బాక్స్ డ్రైన్. ఇది మా 2.3 యాక్చువల్లీ అంటే 2.3 క్రోర్స్ ఎస్టిమేట్ వచ్చింది. లెస్ పోంగా 1.85 బడ్జెట్ ఇది. ఈ వర్క్ పూర్తయినాక కాలనీ వాసులందరికీ కూడా ఈ వర్షం పడినప్పుడు ఏ ప్రాబ్లం లేకుండా పర్మనెంట్ సొల్యూషన్ అని పర్మనెంట్ సొల్యూషన్ అవుతుంది. బాక్స్ డ్రైన్స్ అంటే ఇంతకుముందు శ్రీ బేకరీ దగ్గర ఫస్ట్ టైం మేము బాక్స్ డ్రైన్ చేశాక అక్కడ వర్షం పడినప్పుడు ఏదైతే ప్రాబ్లం ఉండేదో అదంతా కూడా సాల్వ్ అయ్యి కాలనీ వాసులందరూ కూడా సంతోషంగా ఉన్నారు. అదేవిధంగా ఇప్పుడు దినకర్ నగర్ వాసులందరికీ కూడా ఈ బాక్స్ డ్రైన్ అయ్యాక వారందరూ కూడా ఈ వర్షం నీళ్ళతోని ఏదైతే ఇబ్బంది ఉందో అది లేకుండా పూర్తిగా సొల్యూషన్ అయిపోతుంది. ఇంకా వారు చాలా హ్యాపీగా ఉంటారని నేను అనుకుంటున్నాను. ఈ బాక్స్ డ్రైన్ శాంక్షన్ చేయించినందుకు జిహెచ్ఎంసీ అఫీషియల్స్కి వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.